Hi friends, welcome to Meejaskitchen. ఈరోజు ఒక మంచి స్నాక్స్ రెసిపీ, గోధుమ పిండితోని namakpadalu. బయట బేకరీ నుండి కొనకుండా ఇట్లా ఇంట్లోనే చేసి పెడితే పిల్లలు హ్యాపీగా తింటారు. స్నాక్స్కి కట్టియొచ్చు, టీలో తినొచ్చు, చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఈ మెజర్మెంట్ కప్పుతోని నేను 3 కప్స్ గోధుమ పిండి తీసుకున్నాను. హాఫ్ కప్ అంతా ఉప్మా రవ్వ. ఏ కప్పుతో తీసుకున్నా కానీ 3 కప్స్ మెజర్మెంట్కి హాఫ్ కప్పు ఉప్మా రవ్వ యాడ్ చేయాలి. సరిపోయినంత సాల్ట్ యాడ్ చేసుకొని ఒక టీ స్పూన్ అంతా వాము ఏదైనా అనొచ్చు, తీసుకొని కొంచెం చేతిలో ఇట్లా వేసుకొని ఇట్లా క్రష్ చేసుకొని యాడ్ చేస్తే ఆ వాముది ఫ్లేవర్ అంతా వచ్చేస్తుంది పిండికి. అదంతా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది 3 టేబుల్ స్పూన్స్ అంత ఆయిల్ని మంచిగా హీట్ చేసుకొని యాడ్ చేయండి. యాడ్ చేసుకొని కొంచెం మెల్లిగా కలుపుకోవాలి. ఆ ఆయిల్ హీట్ ఉంటుంది కదా, కొంచెం కొంచెం పిండి ఇట్లా సేమ్ వీడియోలో చూపించినట్టు మెల్లగా కలుపుకొని పిండి అంతా ఇట్లా ముద్దలాగా అవ్వాలి. వీడియోలో చూపించినట్టు ఇట్లా మనం చేతిలో పట్టుకుంటే ఇట్లా ముద్దలాగా అయిపోవాలి. సో అట్లా పిండి కలిపిన తర్వాత ఇప్పుడు ఎగ్జాక్ట్ మెజర్మెంట్స్ ఇవి. 3 కప్స్ గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఎగ్జాక్ట్ మనకి 1.5 కప్పు వాటర్ సరిపోతాయి. సో ఫస్ట్ 1 కప్పు తీసుకున్నాము. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. పిండి మనకి మెత్తగా చపాతీ పిండిలాగా ఉండొద్దు, టైట్గా ఉండాలి పిండి. అప్పుడే మనకి ఈ నమక్ పడాలనేటి చాలా క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు మనకి 1 కప్పు వాటర్ అయిపోయినాయి. ఇంకొక హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేస్తున్నాము. ఎగ్జాక్ట్గా మనకి 1.5 కప్పు వాటర్ సరిపోతాయి. యాడ్ చేసుకొని మంచిగా ఇట్లా టైట్గా సేమ్ వీడియోలో చూపించినట్టు టైట్గా కలుపుకొని ఇంకొక టేబుల్ స్పూన్ అన్ని వాటర్ మనకి మిగులుతాయి 1.5 కప్పు వాటర్లో. సో అట్లా చూసుకొని పిండి టైట్గా కలుపుకోండి. మెత్తగా ఉంటే అస్సలు ఇవి క్రిస్పీగా కావు. చపాతీ పిండి కంటే కూడా ఇంకొంచెం టైట్గా ఉండాలి పిండి. సేమ్ వీడియోలో చూపించినట్టు కలపండి. ఇప్పుడు పిండి అంతా మంచిగా మిక్స్ అయిపోయింది కదా. కొంచెం ఆయిల్ తీసుకొని పైన పిండికి ఇట్లా అద్దేసి పిండిని రెస్ట్ చేయాలి. ఒక 15 మినిట్స్ వరకు పిండి మంచిగా నానిపోవాలి. ఒక తడి క్లాత్ అన్నా లేకపోతే సేమ్ ఇట్లా వీడియోలో చూపించినట్టు ఒక ప్లేట్ కప్పేసుకోవాలి. ప్లేట్ కప్పేసుకొని మనకి ఇంకొక టేబుల్ స్పూన్ అన్ని వాటర్ మిగిలినాయి చూడండి. సో ప్లేట్ కప్పేసుకొని ఒక 15 మినిట్స్ వరకు పిండిని నాననివ్వండి. నానిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసేసి పిండి అంతా మంచిగా ఇట్లా మిక్స్ చేసుకొని ఒక పెద్ద పెద్ద బాల్స్ తీసుకోవాలి. పెద్ద పెద్దగా ముద్దల్లాగా తీసుకొని ఇప్పుడు మనం పెద్ద చపాతీస్ చేసుకోవాలి. పూరీ సైజ్ కాకుండా చపాతీ కంటే కూడా పెద్దది తీసుకొని పెద్ద సైజ్ ఒకటేసారి చపాతీలు పెద్ద పెద్ద చపాతీలు తీసుకొని ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో మనం వీటిని కట్ చేసుకోవచ్చు. సేమ్ వీడియోలో చూపించినట్టు చపాతీలు పెద్ద చపాతీలు చేసుకోండి.
ఇట్లా చపాతీ చేసుకున్న తర్వాత చాకుతో అయినా ఇట్లాంటిది మనం బటర్ యాడ్ చేస్తాం కదా, సేమ్ ఇట్లాంటి స్పూన్తో కానీ చాకుతో కానీ మనము ఇవి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసేసుకోవాలి. namakpadalu మనకి డైమండ్ షేప్లో ఉంటాయి కాబట్టి సేమ్ నమక్ పడాల షేప్లో కట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న పూరీలాగా కూడా చేసుకోవచ్చు. నేను వీడియోలో త్రీ షేప్స్ చూపించిన, స్క్వేర్ టైప్, డైమండ్ షేప్, చిన్న చిన్న రౌండ్, చిన్నది ఏదైనా కటోరీలాగా తీసుకొని అట్లా కట్ చేసుకోవచ్చు. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో అన్నీ చేసుకున్న తర్వాత మనం వీటిని ఫ్రై చేసుకోవచ్చు. ఇవేమీ అంటుకోవు, ఒకదానికొకటేమీ అంటుకోవు. మనం ఆయిల్లో వేసిన తర్వాత అన్నీ విడిపోతాయి. సో వీటికి అంటుకుంటాయన్న ప్రాబ్లం ఏమి ఉండదు. అన్నీ ఒకే ప్లేట్లో ఇట్లా కట్ చేసుకొని అన్నీ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసేసుకోవచ్చు.
ఇప్పుడు అన్నీ కట్ చేసుకున్నాం కదా. కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ని మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి. ఇవి ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఫస్ట్ చిన్న చిన్న పూరీలాగా చేసుకున్నాం కదా షేప్, అవి ఫ్రై చేసుకుందాము మంచి మీడియం టు హై ఫ్లేమ్లో. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వస్తే మనకి చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి. ఈ వైట్ వైట్ కలర్లో ఉంటే అవి మంచిగా కాలనట్టు. సో కొంచెం మీడియం టు హై ఫ్లేమ్లో క్రిస్పీగా ఫ్రై చేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత తీసుకొని మనం ఒక మంచిగా ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 1 మంత్ వరకు అయినా కానీ కూడా పాడవవు. ఎప్పుడంటే అప్పుడు పిల్లలకి స్నాక్స్గా కట్టియొచ్చు, టీలో తినొచ్చు, చాలా బాగుంటాయి టేస్టీగా. సో ఫ్రెండ్స్ తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ, ఇంట్లో ఉన్న ఐటమ్స్తోనే గోధుమ పిండితోని namak padalu తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. నా న్యూ సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది.
మనకి నమక్ పడాలన్నీ మంచిగా రెడీ అయిపోయినాయి గోల్డెన్ బ్రౌన్ కలర్లో. ఇప్పుడు మంచిగా స్టోర్ చేసుకొని పెట్టుకోవచ్చు. పిల్లలకి హ్యాపీగా స్నాక్స్కి స్కూల్కి కట్టియచ్చు, ఇంట్లో కూడా పెట్టవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. Thank you for watching.